బాలీవుడ్ నటి ప్రీతి జింటా బ్యాంక్ నుంచి తీసుకున్న 18 కోట్ల రూపాయల రుణాన్ని బీజేపీ ప్రభుత్వం మాఫీ చేసింది అన్న కేరళ కాంగ్రెస్ ట్వీట్ పై ఇప్పుడు రచ్చ జరిగింది. 10 ఏళ్ల క్రితమే తాను అప్పు చెల్లించేశానని, ఎవరూ రుణమాఫీ చేయలేదని అంటున్నారు ప్రీతి జింటా. కాంగ్రెస్ నేతలు ఇలా తనపై తప్పుడు ప్రచారం చేయడం సిగ్గుచేటంటూ మండిపడ్డారు.
మేము మా పిల్లలతో సంతోషంగా ఉంటున్నాం అంటే దానికి కారణం Neo Fresh Touch floor cleaner. Neo Fresh Touch floor cleaner క్రిముల బారి నుంచి మనల్ని రక్షిస్తుంది మరియు మంచి సువాసన కూడా ఇస్తుంది. అయితే మీరు కూడా మీ కుటుంబంతో సంతోషంగా గడపాలనుకుంటున్నారా? అయితే వాడండి Neo Fresh Touch floor cleaner.
తనకు బ్యాంకులో రుణమాఫీ జరిగిందని కేరళ కాంగ్రెస్ చేసిన ట్వీట్పై బాలీవుడ్ నటి ప్రీతి జింటా మండిపడుతున్నారు. తన సోషల్ మీడియా అకౌంట్లను బీజేపీకి అప్పగించినందుకు ఓ బ్యాంకులో ఆమె తీసుకున్న కోట్ల రుణం మాఫీ అయ్యిందని ఆరోపిస్తూ కేరళ కాంగ్రెస్ ట్వీట్ చేసింది. న్యూ ఇండియా కోఆపరేటివ్ బ్యాంకులో ప్రీతి జింటా 18 కోట్ల రూపాయల రుణం తీసుకున్నారని, ఆమె తన సోషల్ మీడియా ఖాతాలను బీజేపీకి అప్పగించడంతో ఆ మొత్తం మాఫీ అయిందని, గత వారం ఆ బ్యాంకును మూసివేయడంతో డిపాజిటర్లు రోడ్డున పడ్డారని కేరళ కాంగ్రెస్ ఆరోపించింది. అయితే కేరళ కాంగ్రెస్ ఆరోపణలపై తీవ్రంగా స్పందించారు ప్రీతి జింటా. సోషల్ మీడియా అకౌంట్లను తాను సొంతంగానే నిర్వహించుకుంటానని, ఎవరికీ వాటిని అప్పగించలేదని స్పష్టం చేశారు. ఇలాంటి తప్పుడు ప్రచారం చేయడం సిగ్గుచేటని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాదు, బ్యాంకు రుణాన్ని 10 ఏళ్ల క్రితమే చెల్లించినట్టు స్పష్టం చేశారు. ఎక్స్లో కాంగ్రెస్ పార్టీ చేసిన పోస్టు చూసి తాను షాక్ కు గురైనట్టు తెలిపారు ప్రీతి. ఓ రాజకీయ పార్టీ నా పేరును వాడుకుని తప్పుడు సమాచారం ఎలా ప్రచారం చేస్తుందని ప్రశ్నించారు. వాస్తవాలు తెలియకుండా తప్పుడు ప్రచారం చేయడం సిగ్గుచేటన్నారు. మహారాష్ట్రలోని New India Cooperative Bank general manager, accounts head Hitesh Mehta 122 కోట్ల రూపాయల బ్యాంకు సొమ్మును దుర్వినియోగం చేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఆర్థిక నేరం ఆరోపణల కేసులో అరెస్టైన హితేష్ ప్రస్తుతం ముంబై పోలీసుల కస్టడీలో ఉన్నారు.